హలో అండి, నేను ఇప్పుడు మీకు చూపించేవి 90s కిడ్స్కి బాగా తెలుసు, బాగా తినేవాళ్ళం కూడా. ఊర్లో అయితే ఇదే పని, చెట్టు కిందికి వెళ్ళామా, రాల్చామా, తిన్నామా, ఇంకా ఇదే కదా మన స్నాక్స్ అయినా టైం పాస్ అయినా ఏదైనా సరే. గుర్తొచ్చిందా? వీటిని ఏమంటారో కామెంట్లో చెప్పండి. ఒక్కో చోట ఒక్కో పేరుతో పిలుస్తారు. కాస్త ఒగరుగా కాస్త తీయగా ఉంటాయి. నాకు ఈ మధ్య మార్కెట్లో కనిపిస్తే తీసుకొచ్చానండి. 50 రూపాయలకు పావు కేజీ ఇచ్చారనమాట. చిన్నప్పుడు తిన్న వాటిని ఇప్పుడు ఎప్పుడైనా చూస్తే నాకైతే ప్రాణం లేచొస్తుందనమాట. అంటే మనం అంతగా ఇష్టపడి తినేవాళ్ళము. ఇప్పటి పిల్లలకైతే అస్సలు తెలీదు. ఇవేంటి అని అడుగుతారు, కనీసం తినండి అని కూడా అంటే తినరనమాట. హెల్త్కి చాలా మంచిది. మా ఊళ్ళో అయితే వీటిని చిమ్మ చింతకాయలు అనేవాళ్ళము. మీ ఊళ్ళో ఏమంటారో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి.